అగ్నిదేవ్ శివదేవయ్యకు ఫోన్ చేస్తాడు. పున్నమియే నీ కూతురన్న నిజాన్ని పున్నమికి చెప్పబోతున్నావా అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను. ఇప్పుడే పున్నమి నా కూతురన్న నిజాన్ని పున్నమికి చెప్పేస్తాను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అయితే నీ ఫోన్కి ఒక వీడియో పంపిస్తాను అన్నయ్య, ఆ వీడియో చూసిన తర్వాత నువ్వు పున్నమికి నిజం చెప్పు అని చెప్పి అగ్నిదేవ్ శివదేవయ్య ఫోన్కి ఒక వీడియో పంపిస్తాడు. ఇక శివదేవయ్య ఫోన్లో వీడియో చూసి షాక్ అవుతాడు. ఒరే అగ్నిదేవ్, ఏంట్రా ఇది అని చెప్పి శివదేవయ్య అగ్నిదేవ్ని అడుగుతూ ఉంటాడు. నీ కూతురు చేసిన మర్డర్ అన్నయ్య అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. నేను నమ్మను, నువ్వే కావాలని ఇదంతా చేసుంటావు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటే, నువ్వు నమ్మితే నాకెందుకు, నమ్మకపోతే నాకెందుకు, ఈ వీడియో తీసుకెళ్లి పోలీసులకు చూపిస్తే పున్నమిని అరెస్ట్ చేస్తారు అని అగ్నిదేవ్ అంటాడు. ఒరే అగ్నిదేవ్, ఆ పని చేయొద్దు అని చెప్పి శివదేవయ్య అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నా దారిలోకి వచ్చావన్నయ్య, పున్నమి నీ కూతురని నువ్వు బయటికి చెప్పావో ఈ వీడియో పోలీసుల చేతిలో ఉంటుంది, అప్పుడు పున్నమి అరెస్ట్ అవుతుంది. నువ్వు నేను బ్రతికున్నంతకాలం ఈ వీడియో నా చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు పున్నమి నీ కూతురని చెప్తావో అప్పుడే పోలీసుల చేతిలోకి వెళ్తుంది. సరే అన్నయ్య, ఉంటాను, ఇట్లు నీ తమ్ముడు అగ్నిదేవ్ మయూక అని చెప్పి అగ్నిదేవ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక పున్నమి శివదేవ దగ్గరకు వచ్చి, నాన్న ఏదో చెప్పాలని వచ్చారు, ఇప్పుడు ఫోన్లో మాట్లాడింది ఆ అగ్నిదేవే కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, ఆ అగ్నిదేవే అని చెప్పి శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న, ఏంటంట, ఎందుకు ఫోన్ చేశాడు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదులేమ్మా, పొలంలో ఏవో గొడవలు జరుగుతున్నాయంట, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి శివదేవయ్య బాధతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ శివదేవయ్య ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో తిక్కలోడు తిరునాల వెళ్ళినట్టు తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటుంది. పున్నమి, మీ నాన్నకు చెప్పు, ప్రతిసారి ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టొద్దని అని భానుమతమ్మ పున్నమితో చెప్తుంది. పున్నమి, అంకుల్ ఎందుకు వచ్చుంటాడు అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఏమో తెలియట్లేదు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. సరే, మనం ఫ్రీ అయ్యాక అంకుల్ ఏం చెప్పడానికి వచ్చాడో వెళ్ళి వివరంగా కనుక్కుందాం అని పృథ్వీ అంటాడు. నానమ్మ మాటలను పట్టించుకోకు పున్నమి అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు శివదేవయ్య కారు దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ కారు దగ్గరే అగ్నిదేవ్ మయూక వెయిట్ చేస్తూ ఉంటారు. శివదేవయ్యని చూసి, ఏంటన్నయ్యా మేము చెప్పిన విధంగా నిజం చెప్పకుండానే వచ్చావా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఒరే, నేనేం పాపం చేశాన్రా, ఏం తప్పు చేశాన్రా, ఎందుకురా నాకే ఇలా జరుగుతుంది అని శివదేవయ్య అంటూ ఉంటాడు. పెదనాన్న, మీరేం తప్పు చేయలేదు, మీ కన్న కూతురు పున్నమియే మర్డర్ చేసింది, ఆ వీడియో మా దగ్గర ఉంది అని మయూక చెప్తుంది. ఒరే, మీకు దండం పెడుతున్నాన్రా, ఆ వీడియోని డిలీట్ చేయండి అని చెప్పి శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. ఎందుకు పెద్దనాన్న వీడియో డిలీట్ చేసినవంటే నువ్వే నా కూతురు అని పున్నమికి చెప్పడానికా అని చెప్పి మయూక అంటూ ఉంటుంది. నేను మాటిస్తున్నానమ్మా, ఈ శివదేవయ్య మాటిచ్చాడంటే మాట తప్పడన్న విషయం మీకు కూడా తెలుసు. నేను చచ్చే వరకు పున్నమి నా కూతురన్న నిజాన్ని ఎవరికీ చెప్పను అని చెప్పి శివదేవయ్య చెప్తూ ఉంటాడు. అన్నయ్య, మాంత్రికుడి ప్రాణాలు సప్త సముద్రాల వెనుక ఉన్న చిలుకలో ఉన్నట్టు నీ ప్రాణాలు ఈ వీడియో ఫుటేజ్లో ఉన్నాయన్నయ్య. ఈ వీడియో ఫుటేజ్ నా చేతిలో ఉంది. నువ్వు ఎన్ని రోజులైతే పున్నమికి నిజం చెప్పకుండా ఉంటావో అన్ని రోజులు ఈ వీడియో ఫుటేజ్ నా చేతుల్లోనే ఉంటుంది.
పున్నమికి ఏ రోజైతే నువ్వు నిజం చెప్పేస్తావో ఆ మరుక్షణమే ఈ వీడియోని పోలీసుల చేతుల్లోకి వెళ్తుంది పెద్దనా అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. సరే అన్నయ్య బాయ్ అని చెప్పి అగ్నిదేవ్ మయూక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భగవంతుడా, పాతికేళ్లుగా నా కూతురు ఎక్కడా అని కన్నీరు మున్నీరుగా ఏడ్చాను. కానీ నా కూతురు ఎవరో తెలిసినట్టే తెలిసి, కానీ నా కూతురు దగ్గరకు వెళ్ళి నిజం చెప్పే క్షణానికి ఈ అగ్నిదేవుని ఎందుకు పంపించావు భగవంతుడా అని చెప్పి శివదేవయ్య ఏడ్చుకుంటూ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు పున్నమి శివదేవయ్య గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ వచ్చి, పున్నమి మీ నాన్న గురించి నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? అంకుల్కి ఫోన్ చేసి అడిగితే విషయం ఏంటో తెలుస్తుంది కదా అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి వెంటనే శివదేవయ్యకు ఫోన్ చేస్తుంది. నా కూతురు ఫోన్ చేస్తుంది, నేను ఎందుకు వచ్చి సడన్గా వెళ్ళిపోయానా అని నా గురించే ఆలోచిస్తున్నట్టుంది. ఇప్పుడు నా కూతురికి ఏం చెప్పాలి అని చెప్పి శివదేవయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నానా అని పున్నమి అనటంతో శివదేవయ్య ఉప్పొంగిపోతాడు. నానా అని నీ నోటి నుంచి పిలుపు వింటుంటే నా మనసు ఉప్పొంగిపోతుందమ్మా, కానీ ఏం చేయను, నేనే నీ తండ్రినని చెప్పలేకపోతున్నాను అని శివదేవయ్య మనసులో అనుకుంటూ ఉంటే, నానా నా మాట వినిపిస్తుందా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. వినిపిస్తుందమ్మా, ఏంటో చెప్పు అని శివదేవయ్య అడుగుతూ ఉంటాడు. నానా ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి, ఇక్కడికి వస్తే అమ్మమ్మ గారు ఊరుకోరని తెలుసు, అయినా కూడా నాకు ఏదో నిజం చెప్పాలని వచ్చారు. ఆ టైంలోనే అగ్నిదేవ్ నీకు ఫోన్ చేశాడు, నిజం చెప్పకుండా వెళ్ళిపోయారు, ఏంటో చెప్పండి నానా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏమని చెప్పమంటావమ్మా, ఇరవై సంవత్సరాలుగా నువ్వు కన్న తండ్రి కోసం వెతుకుతున్నావు, ఆ కన్న తండ్రి నేనే అని చెప్పమంటావా? కన్న కూతురు కోసం పాతిక సంవత్సరాలుగా వెతుకుతున్న నాకు కన్న కూతురు జాడ తెలిసినా కన్న కూతురు దగ్గరికి వెళ్ళలేని దురదృష్టవంతుడని చెప్పమంటావా అని శివదేవయ్య మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా మిమ్మల్ని అడుగుతుంది, నిజం చెప్పండి, నేను మీ కూతురునని నమ్మితే నాకు విషయం ఏంటో చెప్పండి అని పున్నమి అంటూ ఉంటుంది. అయ్యో బంగారు తల్లి, నువ్వే నా కూతురువమ్మా, నీకు నిజం చెప్పకుండా ఎలా ఉంటాను? ఎన్నో సంవత్సరాలుగా నా కూతురు కోసం వెతుకుతున్నానని తెలుసు కదా, నా కూతురు ఎవరో తెలిసిందమ్మా అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఆ మాట విని పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. వకీల్ సాబ్ నాన్న కూతురు గురించి చెప్తున్నాడు అని పున్నమి పక్కనే ఉన్న పృథ్వీకి చెప్తూ ఉంటుంది. చెప్పండి నాన్న, మీ కూతురు ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. తనకేమైందమ్మా, మహారాణిలా ఉంది, కానీ తనని నేను ఎప్పటికీ కలుసుకోలేవను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు? మీ కూతురు ఎవరో తెలిసిన తర్వాత కూడా కూతుర్ని కలుసుకోలేకపోతా అంటున్నారేంటి నానా అని పున్నమి అంటూ ఉంటుంది. అక్క ఎక్కడ ఉందో చెప్పండి నాన్న, నేను వకీల్ సాబ్ వెళ్ళి అక్కను తీసుకొస్తాము. అయినా మీకున్న డబ్బు స్తోమతకి అక్క ఈ భూమండలం మీద ఎక్కడ ఉన్నా తీస్ తిరిగి తీసుకురాగలరు. అదేంటి నాన్న అలా అంటున్నారు? అక్క ఎక్కడ ఉందో నాకైనా చెప్పండి, నేనైనా వెళ్ళి తీసుకొస్తాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. తను ఉద్యోగరీత్యా ఎక్కడో ఉంటుందని చేపల సూరమ్మ చెప్పింది.
తను ఎక్కడ ఉంది, ఎవరి దగ్గర ఉంది అన్నది ఇంకా సరిగా తెలియదమ్మా, వివరాల కోసమే వెతుకుతున్నాను అని శివదేవయ్య చెప్తూ ఉంటాడు. నానా, వివరాలు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి, మేము కూడా అక్క గురించి ఎంక్వైరీ చేస్తాము, అక్క ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి మీకు అప్పచెప్తాము అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి శివదేవయ్య ఫోన్ కట్ చేస్తాడు. పున్నమి, నువ్వేం బాధపడకు, అంకుల్ కూతురు ఎక్కడ ఉన్నా సరే వెతికి అంకుల్కి అప్పచెప్దాం అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భానుమతమ్మ తన చిన్న కూతురు ప్రభావతి ఫోటో పట్టుకొని, ప్రభావతి ఎక్కడున్నావే, నేను చచ్చిపోయే లోపల ఒక్కసారైనా నిన్ను నీ కూతురును చూడాలన్నదే నా కోరిక అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే శృతి, కళావతి భానుమతమ్మ దగ్గరకు వస్తారు. అమ్మమ్మ, నీ ఆరోగ్యం అసలే బాలేదు, నువ్వు పద్దాకలా పిన్ని ఫోటో పట్టుకొని ఏడుస్తుంటే నీ ఆరోగ్యం ఇంకా పాడైపోతుంది అని చెప్పి శృతి చెప్తుంది. అవునమ్మా, నువ్వు ఇలా బాధపడటం చూసే ఆ శివదేవయ్య పున్నమియే ఈ ఇంటి వారసురాలని నా చెల్లెలు కూతురని చెప్పడానికి వచ్చాడు అని చెప్పి కళావతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఆ శివదేవయ్య అలా అని ఎప్పుడు చెప్పాడు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. మన ముందు చెప్పలేదు, అతన్ని నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమనగానే అతను బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతుంటే మేము విన్నామమ్మమ్మ, ఈ భానుమతి గారు తన కూతురు మనవరాలు కోసం వెతుకుతుంది, నా కూతురు పున్నమియే ఈ ఇంటి వారసురాలని భానుమతమ్మ గారిని నమ్మించామనుకో, ఆవిడ పున్నమికి ఎంత కొంత ఆస్తి ఇస్తుంది, ఆ ఆస్తిని నేను పున్నమి ఇద్దరం కలిసి ఎంజాయ్ చేయొచ్చు అని శివదేవయ్య ఫోన్లో మాట్లాడటం మేము విన్నామమ్మమ్మ అని శృతి చెప్తుంది. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలి, ఆ శివదేవయ్యకు ఆస్తి తక్కువ, నాటకాలాడి నా దగ్గర నుంచి ఆస్తి కొట్టేయాలని చూడటానికి అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అదేంటమ్మా, డబ్బు ఎవరికైనా చేదవుతుందా ఏంటి, వాళ్ళకున్నదానికి నువ్వు ఒక పది కోట్లు ఇస్తే ఇంకా వాళ్ళకు సంతోషమే కదా అని కళావతి అంటుంది. అవునత్తయ్య గారు, డబ్బు ఎవరికి చేదు కాదు, ఆ శివదేవయ్య డబ్బు కోసం తన భార్యనే చంపేశాడంట అని చెప్పి కామేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అలా అని మీకెవరు చెప్పారు అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటుంది. వారు ఊరంతా కోడే కూస్తుంది అని కామేశ్వరరావు చెప్తూ ఉంటే వాళ్ళ ఊరి గురించి మీకేం తెలుసు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అమ్మమ్మ, నీ జాగ్రత్తలో నువ్వు ఉంటావని నీకు ముందుగా వచ్చి తెలిసిన విషయాన్ని చెప్పి హెచ్చరిస్తున్నాము, నువ్వు అడ్డమైన ప్రశ్నలు వేసి మమ్మల్ని అవమానించొద్దు అని శృతి చెప్తుంది. అయినా నీకు కూతురు మనవరాలు అల్లుడి కన్నా ఆ పున్నమి శివదేవయ్య ఎక్కువైపోయారు అని కళావతి అంటుంది. అవునమ్మమ్మ, నీ ఇష్టం, నీకు చెప్పాల్సింది చెప్పాము, నీ ఆస్తిని కాపాడుకుంటావో లేకపోతే వాళ్ళ మాటలు నమ్మి పోగొట్టుకుంటావో నీ ఇష్టం, పదమ్మ వెళ్దాం అని చెప్పి శృతి అంటుంది. ఆగండి, నేనేమైనా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా ఏంటి? పున్నమి మంచిదై ఉండొచ్చు, సంస్కారవంతురాలై ఉండొచ్చు, అలా అని చెప్పి పున్నమి నా మనవరాలంటే నేను ఎలా ఒప్పుకుంటాను? పున్నమి ఎప్పటికీ నా మనవరాలు కాలేవదు అని భానుమతమ్మ చెప్తుంది. ఇక భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, అమ్మ అమ్మమ్మ ఎక్కడ ఆ శివదేవయ్య ట్రాప్లో పడి పున్నమికి ఆస్తంతా రాసిస్తుందేమోనని కంగారు పడ్డాను అని చెప్పి శృతి అంటూ ఉంటే, నేను కూడా అదే అనుకున్నానే, ఇక పైన మా అమ్మ ఆ శివదేవయ్య ఉచ్చులో పడదులేవే అని చెప్పి కళావతి శృతితో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శృతిని పెళ్లి చేసుకోబోయే కిషోర్ భానుమతమ్మ ఇంటికి వస్తాడు. హాయ్ బ్రదర్ అని చెప్పి పృథ్వీని అంటూ ఉంటాడు. హాయ్ బ్రదర్ అని చెప్పి పృథ్వీ కూడా వెళ్ళి కిషోర్ని హగ్ చేసుకుంటాడు. ఏం బాబు, మీ అమ్మని తీసుకొస్తానని వెళ్ళావు, ఇంకా రా తీసుకురాలేదేంటి అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మా అమ్మ దుబాయ్లో ఉందండి, బిజినెస్ పర్పస్లన్నీ కూడా మమ్మీయే చూసుకుంటుంది అని చెప్పి కిషోర్ చెప్తూ ఉంటాడు. అయితే మన పెళ్ళికి మీ అమ్మగారు రారా అని చెప్పి శృతి అంటుంది. ఒసే పిచ్చిదాన, కొడుకు పెళ్ళికి తల్లి రాకుండా ఎలా ఉంటుంది అని చెప్పి కళావతి అంటుంది. అవును, ఎంత బిజినెస్లున్నా కొడుకు పెళ్ళికి తల్లి రాకుండా ఉండదు కదా అని చెప్పి శృతి అంటుంది. మరి మీ అమ్మగారు ఎప్పుడు వస్తారు బాబు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. రేపు ఉదయం కల్లా మా అమ్మ ఇక్కడ ఉంటుంది, అది నా గ్యారంటీ అని కిషోర్ అంటాడు. అయితే మీ అమ్మగారు రాగానే మంచి రోజుల గురించి మాట్లాడుకుందాం, వెంటనే పసుపు దంచే ప్రోగ్రాం పెట్టుకుందాం అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. సావిత్రి, అబ్బాయి వచ్చాడు, వాళ్ళమ్మ కూడా రేపు ఉదయమే వస్తుందంట, రేపు పసుపు దంచే ప్రోగ్రాం పెట్టుకుందాం, వాటికి అరేంజ్మెంట్స్ చెయ్యి అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.